బండిలో అయితే 6 లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. దీని దగ్గర చూసుకోవచ్చు 10 రోజుల వరకు.
చాలా మంది చెప్తున్నా అరే గ్యారంటీ ఉంటాయి, తర్వాత ఇట్లా చేస్తా అట్లా చేస్తా. మేము అన్ని కస్టమర్ నంబర్ ఇస్తా ప్రతి ఒక్క దాని దగ్గర.
ఓకే
ఏమైనా ప్రాబ్లం ఉంటే మేము బర్రెలు మార్చినా లేదా మీరే కనుక్కొని చెప్పు రాయల్ డైరీ గురించి.
ఓకే, 3 బ్రీడ్లు కూడా ఇక్కడ రాయల్ dairyfarm లో ఉన్నాయండి. murra, జాఫరాబాద్, బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు 3 బ్రీడ్లు కూడా అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న. రేటు విషయం ఎట్లా ఉంటుంది రేటు?
అన్న.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB News Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మన ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. అన్న అయితే ఉన్నాడు. అన్న నమస్తేనా?
అన్న నమస్తే అన్న.
ఒక్కసారి మన లొకేషన్ రైతులకు చెప్పరా?
ఇది ఓల్డ్ శంషాబాద్ ఓల్డ్ పిఎస్ దగ్గర రాయల్ dairyfarm అని ఉంటుందండి.
ఓకే,
ఇక్కడ ఉంది dairyfarm. ఇవాళ 2 బండ్లు దిగినాయండి haryana వి.
ఓకేనా,
నంబర్తో సహా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. ఇక్కడ అయితే haryana నుంచి అయితే 2 లోడ్లు అయితే దిగినాయి అని చెప్తున్నారు. ఇక్కడ చూసుకోండి అన్న.
మొన్న 23కు కూడా ఒక లోడ్ దిగిందండి.
ఓకే ఓకే, ఒకసారి చూపిస్తారా అవి?
చూడండి అండి.
ఓకే, చూసుకోవచ్చు. మొత్తం కూడా 2 లోడ్ల murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడ లారీలు చూసుకోవచ్చు. మనకి నెంబర్స్ కూడా ఉంటాయి, హెచ్ఆర్ అని ఉంటుంది. haryana నుంచి అయితే లోడ్ దిగితే మాత్రం ఇక్కడ చూసుకోవచ్చు. రెండు లోడ్లు అయితే ఇక్కడ దిగినాయని చెప్పారు. రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇప్పుడైతే గేదెలు చూద్దాం ఒకసారి, వాటి రేట్ ఎట్లా ఉన్నాయి, పాల కెపాసిటీ ఎంత అనే విషయాలు అయితే ఇప్పుడైతే పూర్తి వీడియో చూడండి ఒకసారి. అన్న నమస్తే అన్న, ఒకసారి మీ పేరు చెప్పండి అన్న.
నమస్తే అన్న. అమర్నాథ్ అన్న నా పేరు, షాద్ నగర్.
అన్న ఎక్కడి నుంచి వచ్చారు మీరు? షాద్నగర్ నుంచి వచ్చారు. ఓకే, ఇది కొనుగోలు చేస్తారా మీరు?
అవునన్న, ఇది ఇంకోటి తీసుకున్నాం, రెండు తీసుకున్నాం.
2 తీసుకున్నారు. ఓకే, ఎట్లా పడ్డాయి అన్న రేట్లు ఎట్లా ఉన్నాయి? పాలు చెక్ చేసుకున్నారా?
రేట్ పాలు ఇంకా చెక్ చేయలేదు, ఇప్పుడు చేసుకుంటాం.
చెక్ చేసుకుంటారు. ఓకే, రేట్లు అందాజ ఎంత పడ్డాయి అన్న?
రీజనబుల్గానే ఉన్నాయి ఇప్పుడైతే.
రీజనబుల్ అండి. ఓకే, ఇప్పుడు వర్షాకాలం కూడా కొంచెం తగ్గినాయన్నా పర్లేదా?
రీజనబుల్, పర్లేదు.
పర్లేదు, తగ్గినాయని చూస్తున్నారు. ఎన్నో అవుతుంటుంది అన్న మీ అవగాహన ప్రకారం? ఇది 3 అయితే ఉంటుంది.
ఇప్పుడు మూడో అవుతూ ఉంటుంది,
డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది అందాదా?
ఒక 1 వీక్ అవుతుంది.
1 వీక్ అవుతుంది. ఓకే, 1 వీక్ అయితే అవుతుంది. చూసుకోవచ్చు మీరైతే డెలివరీ. పాలు ఎన్ని చెప్పిరానా?
15 పళ్ళు తీసుకున్నాం ఇప్పటికి. మనకు 8 8 గ్యారంటీ ఇచ్చిండ్రు.
8 8 గ్యారంటీ ఇచ్చారు. ఓకే, 8 8 లీటర్స్ milk కెపాసిటీ గల buffalo అని చెప్పి మనకైతే చూసుకోవచ్చు. మొత్తం కూడా క్వాలిటీ చూసుకోండి మీరు. అడ్డర్ క్వాలిటీ అయితేంది, మనకి ఆ కొమ్ము క్వాలిటీ అయితేంది, అన్ని చర్మం క్వాలిటీ అన్ని చూసుకోండి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేసి మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అన్న ఇప్పటిదాకా ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు రాయల్ dairyfarm లో?
ఇప్పటికే ఒక 15 బర్రెలు తీసుకున్నాం, 15 తీసుకున్నాం ఇక్కడ.
15 బర్రెలు తీసుకున్నారు. ఓకే, ఇక్కడైతే 15 గేదెలు తీసుకున్న రైతు ఉన్నాడు మనతో మాట్లాడడానికి. చూసుకోవచ్చు, అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అన్న దీని గురించి ఒకసారి మీరు ఇదేనా ఇంకోటి మీరు ఈ రెండు గేదెలు అయితే రైతు తీసుకున్నాడు.
రెండు తీసుకున్నాం.
అన్న ఇదెన్ని పాలు చెప్పారు?
అది సేమ్ చెప్పిండు 8.
సేమ్ 8 8 లీటర్ల పాలు చెప్పిండు. ఇది అందాజ ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ మీకు అవగాహన ప్రకారం?
ఇది 1 వీక్ అవుతుంది.
1 వీక్. ఇది కూడా దూడలు రెండింటికి ఉన్నాయన్నా?
రెండు పెట్టుకున్నాం.
రెండింటికి అయితే దూడలు ఉన్నాయి. ఇదైతే రైతులు కొనుగోలు చేస్తారు. ఇప్పటిదాకైతే రాయల్ dairyfarmలో 15 గేదెలు కొనుగోలు చేస్తారంట. ఇవి రెండు కూడా మనకి రైతులు అయితే రీజనబుల్ రేటుకి అయితే తీసుకున్నామని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. అన్న మీకు ఇంటి దగ్గర ఫామ్ ఉందా? ఎట్లా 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 ఎన్ని గేదెలు ఉన్నాయి అందాదా?
ఉంది. మా దగ్గర ఇప్పుడు 25 ఉన్నాయి.
25 గేదెలు.
25.
ఓకే, ఎట్లా ఉందన్న డైరీ రంగం బాగానే అనిపిస్తుందా?
బాగానే ఉంది ఇప్పుడైతే.
మంచిగానే ఉంది. సెలక్షన్ యానిమల్ సెలెక్ట్ చేసుకునేటప్పుడే మనం జాగ్రత్త చేసుకుంటే సక్సెస్ఫుల్గా డైరీ రన్ చేసుకోవచ్చు.
అంతే. ఓకే, ఏం లేదు, ఇక్కడైతే మంచిగానే ఉంది, రీజనబుల్గానే ఉన్నది మనకు.
రైతులకు ఇంకేమైనా చెప్తారా మీరు ఇక్కడికి వచ్చే ఇక్కడికి అంటే రాగానే అంటే రేటు గిట్లా పాలు గిట్లా ఇక్కడ రూమ్స్ గిట్లా అన్ని చూసుకో అన్నీ ఉన్నాయి.
మంచిగా ఉన్నది, అంత ఫెసిలిటీ బాగుంది.
ఓకేనా, thank you.
Okay.
అన్న ఈ గేదె గురించి ఒకసారి చెప్పరా?
రెండు ఈత లేకుంటే మూడు ఈత ఉంటాయి అన్న.
మూడు అయితే ఉంటుంది. ఓకే, 6 లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు, చూసుకోవచ్చు.
6 లీటర్ రెడీ ఉంది బర్రె దగ్గర.
అన్న ఇదేనా సెకండ్ గుమ్మలో సెకండ్ లాక్టేషన్.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే, చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి, అన్ని కూడా మనకి ఆ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్లు కూడా అడుగుతానండి ఒకసారి. పాల కెపాసిటీ అన్న ఇది ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
6-6 లీటర్ తయారు ఉన్నాయి అన్న.
తయారున్నాయి, 6-6 లీటర్లు అయితే ఇప్పుడు తయారున్నాయని చెప్తున్నారు.
140 చెప్తున్నా దీని రేటు.
1,40,000 చెప్తారు. లైవ్లో అయితే రాయల్ dairyfarm వాళ్ళు రేట్లు అయితే చెప్తారండి, చూసుకోవచ్చు. 1,40,000 చెప్తున్నారు అన్న, మాట్లాడుకోవచ్చు కదా, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకో.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఎన్ని రోజులు అవుతుందన్న అందాజ డెలివరీ అయ్యేది?
1 వీక్ అన్న. మా దగ్గర అన్నీ 1 వీక్ 10 డేస్ లోపల కచరా మైలా వేస్తా ప్రతి ఒక్క బర్రె.
1 వీక్. ఓకే, ఇదేనా?
దీన్ని చూడు అన్న, మిన్ని దీని సన్ కట్ చూడు ఎంత ఎట్లా ఉన్నాయి.
అవును, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
దీని పూటకు 7-8 లీటర్ తక్కువ ఇవ్వవు. 1 వీక్ అయింది డెలివరీ అయ్యి.
తక్కువ.
దీని కూడా
ఇది కూడా 1 వీక్ అవుతుంది అని చెప్తున్నారు డెలివరీ అయ్యి. చూసుకోవచ్చు. మొత్తం కూడా మనకి మొత్తం అందాజ ఎన్ని ఉన్నాయన్నా గేదెలు ఇప్పుడు మన ఫామ్లో?
40 ఉంటాయి అన్న. ఇవాళ 2 లోటు దిగినాయి, మొన్న ఒకటి దిగినాయి.
40 buffaloes. ఇవాళ 2 రోజులు దిగినాయి, 3. ఓకే, మొత్తం కూడా murra ఉన్నాయా, ఇలా జాఫరా గీడ ఉన్నాయా?
murra, జాఫరాబాది, బన్నీ అన్నీ ఉన్నాయన్న.
ఓకే, బన్నీ. ఓకే, 3 బ్రీడ్లు కూడా ఇక్కడ రాయల్ dairyfarm లో ఉన్నాయండి. murra, జాఫరాబాద్, బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు 3 బ్రీడ్లు కూడా అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న. రేటు విషయం ఎట్లా ఉంటుంది? రేటు 140.
అన్న ఈ సుక్కది 140, దాని పక్కది 150, ఇది కూడా 140 అన్న.
ఓకే, 1,40,000. 150. ఓకే, 140. ఓకే, 1,40,000, 1,50,000 చెప్తున్నారు. ఈ గేదెలు ఇక్కడ కనపడే గేదెలు అన్న స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటాయి? బంధు భాయ్ 95, 95,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి.
స్టార్టింగ్ 95 నుంచి ఉన్నాయన్న.
వీటి రేట్లు అయితే మనం చూసుకోవచ్చు మీరు. 1,40,000, 1,50,000 ఇవి చూసుకోవచ్చు. గేదెలు మొత్తం కూడా అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ మొత్తం 40 పైనే ఉన్నాయని చెప్తున్నారు. ఈ రోజు అయితే 2 లోడ్ల haryana బ్రీడ్కి సంబంధించిన murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే దిగాయి.
ఏ ఏ ఏ
చూసుకోండి, 95,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 95,000 గేదె అని చెప్పానుగా, ఇదే అండి ఇప్పుడు తీసుకొచ్చేది 95,000 గేదె. చూసుకోవచ్చు, బండిలో డెలివరీ అయింది.
బండిలో ఈనింది అన్న.
ఎన్ని పాలు ఇస్తుంది అన్న అందాది? ఇది 5 మీదనే.
5 మీద ఇయ్యాలా అన్న.
చూసుకోవచ్చు దీని అడ్డర్ క్వాలిటీ.
3 ఈత బర్రె కచరా వేస్తున్నా చూడు మీరు.
ఓకే ఓకే, పాల నరాలు కూడా చూసుకోండి మీరు, కచరా చేస్తుంది కూడా. మనకైతే 95,000, 95,000.
95,000 బర్రె.
మాట్లాడుకోవచ్చాను ఇంకేమన్నా అటు ఇటు ఏమన్నా?
దీనిలో ఫిక్స్ అన్న, దీనిలో మాట్లాడలేదు.
ఇది ఫిక్స్, దీంట్లో అయితే ఏం లేదు.
ఈయన 4 డేస్ అవుతుంది
4 డేస్ అవుతుంది డెలివరీ అయ్యి. మనకైతే 5-5 లీటర్లు పెట్టుకోవచ్చు, 5-10 లీటర్లు అయితే ఈజీగా పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు.
పెట్టుకోవచ్చు ఈజీ
95,000 ఫిక్స్ అండి ఇది. 95,000కి ఇది అయితే. ఇదే రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మీకు ఎవరైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్న అది వచ్చేసి
అన్న. చెప్పన్న యాలో ఈ గేదె కూడా చూడు అన్న.
అన్న దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
ఈయన 4 డేస్ అవుతుంది, కచరా కూడా వేస్తున్నాయి,
4 డేస్ అవుతుంది అన్ని. ఓకే, అన్నీ కూడా 4 రోజులు అవుతుంది అని చెప్తున్నారు డెలివరీ. ఇదైతే చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోండి,
మైలా వేస్తున్నా చూడు.
మళ్ళీ వస్తుంది చూసుకోవచ్చు. అన్న ఇది మనకి 4 డేస్ అయింది కదా, ఎన్ని పాలు ఇస్తుంది అన్న అందాది ఇప్పుడు? జున్ను పాలు రెడీ ఉన్నాయి.
బండిలో 6 లీటర్ రెడీ ఉన్నాయి దీని దగ్గర.
ఓకే, బండిలో అయితే 6 లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు దీని దగ్గర. చూసుకోవచ్చు. మనకైతే డెలివరీ మనకి ఎన్ని రోజులు అయిందని అందాదా?
1 వీక్ అన్న అంతే.
1 వీక్ అవుతుంది, వారం అవుతుంది డెలివరీ. బండిలోనే 6-6 లీటర్ల పాలు ఉన్నాయి. దూడలు సేఫ్గా వచ్చినాయి అన్నీ కూడా, దూడలు కూడా అన్నీ కూడా సేఫ్గా వచ్చినాయని కూడా చెప్పడం జరుగుతుంది.
అన్నీ ఉన్నాయి దూడలు.
చూసుకోవచ్చు క్వాలిటీని బట్టి. ఎన్ని అవుతుంటుంది అందాది ఇది?
ఈ 3 ఈతలు అన్న అంతే.
3 ఈతలు, 3 ఈత ఉంటుందని చెప్తున్నారు ఇక్కడ. 6-6 లీటర్లు రెడీ ఉన్నాయండి, చూసుకోండి.
అన్న, మనకి రేటు విషయానికి వస్తే 95,000 నుంచి ఎంత వరకు ఉన్నాయన్న?
140 దాకా, 140, 145 అన్న.
140, 145 వరకు ఉన్నాయి కూడా చెప్తున్నారు ఇక్కడ. దీని అడ్డర్ క్వాలిటీ అయితే బాగుందండి, చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే మంచిగా ఉన్నాయి గేదెలు. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా రావచ్చు. ఇంకా ఈ buffalo గురించి ఒకసారి చెప్పరా అన్న?
ఈ పడ్డా చూడు అన్న.
పడ్డా చూసుకోవచ్చు. ఇది తయారున్నాయి, 6 లీటర్లు అయితే తయారున్నాయని చెప్తున్నారు.
6 లీటర్ తయారునే పడ్డా దగ్గర.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా 1,20,000 చెప్తున్నారు రేట్లు.
1,20,000.
అన్నీ కూడా లైవ్లో రేట్లు చెప్తారండి. రాయల్ dairyfarm అంటే మనకి లైవ్లో రేట్లు అయితే చెప్పడం జరుగుతుంది. 1,20,000 చెప్తున్నారు అన్న. 6-6 లీటర్లు పెట్టుకోవచ్చా?
ఈజీ అన్న, తయారుంది.
ఈజీగా 6-6 లీటర్లు అయితే తయారున్నాయని చెప్తున్నారు. 1,20,000 చెప్తున్నారు. చూసుకోండి అన్నీ కూడా మనకి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
ఇది చూడు అన్న, ఇది ఇప్పుడు అమ్మిన 1,10,000కు అమ్మిన.
ఇది వచ్చేసి ఇదనా సేల్ అయిపోయిందనా? 1,10,000కి సేల్ అయిపోయిందంట ఇది. అన్న, పాలు ఎన్ని ఇస్తుంది అందాదా?
బండిలో 5 లీటర్ రెడీ ఉన్నాయి దీని దగ్గర.
బండిలో అయితే 5 లీటర్లు haryana నుంచి అయితే మనకి ఈరోజు మార్నింగ్ దిగినాయి.
అవును,
ఓకే, బండిలో అయితే 5 లీటర్లు అయితే 5-5 లీటర్ల పాలు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. చిన్న సైజు కానీ పాలు ఎక్కువ ఇస్తాయన్నా అందాదా?
పాలు ఎక్కువ ఇస్తాయి అన్న. పాలు జాతి బర్రె సైజు కానీ ఏం కాదు, జాతి ఉంటే పాలు ఇస్తుంది.
పాలు ఎక్కువ ఇస్తాయి. ఓకే, జాతి ఉంటే బాగుంది. ఓకే, ఇదన్నా ఇది రెండో ఈతలో ఉంది, చూసుకోవచ్చు.
బ్రీడ్ ఉండాలా. దీని సంఖ చూడు, పవర్ చూడు. 1 వీక్ అయింది డెలివరీ అయ్యి.
వారం అవుతుంది డెలివరీ అయ్యేది. దీని కొమ్ము క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. అన్న, ఇదెన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఇది 6 లీటర్ తక్కువ ఇవ్వన్నా.
6 లీటర్లు. ఓకే, 6 లీటర్స్ ఈజీగా 6 లీటర్స్ అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది.
అవును, ఈజీ ఇస్తుంది. 1,30,000, 1,30,000.
1,30,000 చెప్తున్నారు రేట్ వచ్చేసి. ఫిక్స్ అయ్యి మనం అన్న మాట్లాడుకోవచ్చుగా, ఇవి అటు ఇటు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం కదండి.
మాట్లాడు.
1,30,000 చెప్తున్నారు కానీ మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా buffaloes కావాలంటే నేరుగా రావచ్చు.
చాందీ పిల్ల చాందీ.
వీడియో పైన నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి పాల నరాలు కూడా చూసుకోవచ్చు మీరు. దీనికి అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు.
ఈ పడ్డా చూడు అన్న, సెకండ్ లాక్టేషన్,
ఇదన్నా దీని రీతి ఒకసారి చెప్పరా? రెండో ఈతలు ఉంది, దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్న పాలు ఎన్ని అందాదా తయారున్నాయి?
5.5 6 తయారున్నాయి.
ఒక 5.5-6 లీటర్లు అయితే తయారున్నాయని చెప్తున్నారు.
1.30 చెప్తున్నా దానికి.
1,30,000 అయితే రేట్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు అన్న, దీని గురించి ఒకసారి.
దీని జున్ను పాలే 6.5 7 లీటర్స్ చూసిన అన్న.
ఓకే, జున్ను పాలే 6.5 లీటర్లు చూసారు. ఓకే, మనకు చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు.
దాని సన్లు చూడు ఎట్లా ఉంది, ఫుల్ పవర్.
జున్ను పాలే మనకు 6.5 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ?
1 వీక్ అవుతుంది.
1 వీక్ అవుతుంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. జున్ను ఇప్పుడు మంచి పాలకు వచ్చింది అనేది, మంచి పాలు కూడా వచ్చిందని చెప్తున్నారు.
మంచి మంచి పాలు వచ్చినాయి. 1,30,000 దీని రేట్.
1,30,000 చెప్తున్నారు. రేట్ వచ్చేసి 1,30,000 చెప్తున్నారండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేటు మారుతుంటుంది. మీరైతే చూసుకోవచ్చు. పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. ఇక్కడ buffaloes అయితే మొత్తం కూడా చూసుకోవచ్చు. మనకి 3 బ్రీడ్లు అయితే అమ్మకానికి ఉన్నాయండి. జాఫరాబాద్, బన్నీ, అట్లాగే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాం ప్రజెంట్ అయితే మొత్తం కూడా అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా రావచ్చండి. ఇది 1,10,000కు సేల్ అయిందని చెప్తున్నారు. చూసుకోండి, ఇది రెడీ ఉన్నాయి.
5 5 లీటర్స్ రెడీ ఉంది దీని దగ్గర.
5-5 లీటర్లు అయితే దీని కాడ రెడీ ఉన్నాయని చెప్తున్నారు. 1,10,000 అయితే సేల్ అయిపోయిందంటండి. 1,10,000కి అయితే సేల్ అయిపోయింది. 95,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి రేట్ వచ్చేసి. రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాము అన్న. ఇప్పుడైతే 5 లీటర్లు పిండి చూసుకోవచ్చు రైతులు.
పక్కా పక్కా గ్యారంటీ తోటి ఇచ్చినా మేము 5 లీటర్ గ్యారంటీ.
ఓకే, అన్న, మనకి గ్యారంటీ మనకి ఎన్ని రోజులన్నా ఇక్కడ మన ఇంటికి పోయినాక కూడా గ్యారంటీ?
ఇంటికి పోయిన తర్వాత కూడా 1 వీక్ దాకా మా గ్యారంటీ, 10 డేస్ దాకా పాల మీద రాకుంటే మాకు ఫోన్ చేయాలా.
ఓకే, ఫోన్ చేయాలి. ఓకే, 1,10,000.
ఇది కూడా 1,10,000 అన్న.
ఇది కూడా మనకి పాలనా?
దాని సైజ్ చూడు, పాలు 6 లీటర్ ఇస్తుంది, 5 లీటర్ గ్యారంటీ.
పాలు 5 లీటర్ల గ్యారంటీ. 5 లీటర్ల గ్యారంటీ, 10 రోజుల దాకా గ్యారంటీ ఉంటుంది, 10 రోజుల వరకు.
రాయల్ డైరీలో ఎప్పుడైనా గ్యారంటీ ఉంటాయన్న. చాలా మంది చెప్తున్నా అరే గ్యారంటీ ఉంటాయి, తర్వాత ఇట్లా చేస్తా అట్లా చేస్తా. మేము అన్ని కస్టమర్ నంబర్ ఇస్తా ప్రతి ఒక్క దాని దగ్గర.
ఓకే,
ఏమైనా ప్రాబ్లం ఉంటే మేము బర్రెలు మార్చినా లేదా మీరే కనుక్కొని చెప్పు రాయల్ డైరీ గురించి.
మనకైతే 10 రోజుల వరకు అయితే గ్యారంటీ ఇస్తున్నారు. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ బాగుంది దాన్ని అయితే చూసుకోండి అన్న. మినీ కదా అది, మినీ బ్రీడ్కి సంబంధించిన ఇదే.
మినీ గేది
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
1,10,000 దీని రేటు.
1,10,000 చెప్తున్నారు, 1,10,000 చెప్తున్నారు దీని రేటు. చూసుకోండి, క్వాలిటీ బాగుందండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రూములు కూడా సమానంగా ఉన్నాయి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. 1,10,000 అన్న సేల్ అయిపోతుంది.
అవునన్న.
ఇక్కడైతే మనకి సేల్కు ఉన్నాయండి మొత్తం కూడా buffaloes. రేట్ వచ్చేసి 95,000 నుంచి 1,40,000 వరకు ఉన్నాయండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. దీని ఒక రేటు, దాని ఒక రేటు ఉంటుంది, ఒక్కొక్క దాని ఒక్కొక్క రేటు ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, దానా కూడా నానబెట్టారు. ఇప్పుడైతే మనకి 3 o'clock 4 o'clock అయితే పాలు పిండే టైం కాబట్టి వేయడం జరుగుతుంది. మొత్తం కూడా buffaloes అయితే సేల్కు ఉన్నాయండి. మీకు ఎవరికన్నా బన్నీ బ్రీడ్ కానీ, జాఫరాబాద్ బ్రీడ్ కానీ, అట్లాగే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలంటే మాత్రం చాలా చిన్నగా ఉన్న సైజులు చూసుకున్నా కూడా మనకి పాలైతే ఎక్కువగా ఇస్తుంటాయి. చూసుకోవచ్చు. అది అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్ అండి రైతులకి, చాలా మందికి కూడా తెలుసు. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 95,000 నుంచి 1,40,000 వరకు ఉన్నాయి. క్వాలిటీ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి క్వాలిటీ చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంటే ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి రాయల్ dairyfarm శంషాబాద్ వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, మొత్తం కూడా buffaloes అయితే సేల్కున్నాయండి. ప్రజెంట్ అయితే మనం శంషాబాద్లో ఉన్నాం. చూసుకోవచ్చు, మనకైతే ఇక్కడైతే బన్నీ బ్రీడ్ అట్లాగే జాఫరాబాద్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడ ఉన్నాయండి రాయల్ డైరీ ఫామ్లో. మీకు ఎవరికన్నా buffaloes కావాలంటే నేరుగా వచ్చి పాలు చెక్ చేసుకున్న తర్వాత కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారండి. చూసుకోండి, 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకోవాలి. మనకి దూడలు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ దూడలు కూడా సేఫ్గా దిగినాయని చెప్తున్నారు. 2 లోడ్లు అయితే ఈరోజు అయితే దిగాయి. మొత్తం క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా మనకి. క్వాలిటీ చూసుకోండి. అన్నిటికి కూడా గేదెల ముందే దూడలు అయితే కట్టేయడం జరిగింది. చూసుకోవచ్చు, అన్నిటికి కూడా గేదెల ముందే దూడలు కట్టేయడం జరిగింది. ఇప్పుడే ఈరోజు మార్నింగే లోడ్ దిగాయని చెప్పారండి. buffaloes అయితే మార్నింగే లోడ్ దిగాయని కూడా చెప్పడం జరుగుతుంది. ఒక్కొక్క దాంతో ఒక్కొక్క రేటు ఉంటుందండి. 95,000, 1,10,000, 1,20,000, 1,30,000, 1,40,000 అట్లా ఉన్నాయి రేటు. ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పాల కెపాసిటీ ఉంటుంది. అన్నిటి కూడా గేదెలు అయితే ముందైతే దూడలు అయితే కట్టేయడం జరిగిందండి. చూసుకోవచ్చు, ఎక్కడైనా మనకి గేదె యొక్క క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది మారుతుండే. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా రావచ్చు ఇక్కడికి, పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. 2 పూటలు కాదు 3 పూటలు కూడా. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.